మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా మన ముందుకు వస్తున్న సంగపాక సరోజనమ్మ గారి గ్యాస్ స్టవ్ గుర్తుకే మన ఓటు. సంగపాక సరోజనమ్మ గారి గ్యాస్ స్టవ్ గుర్తుకే మన ఓటు. మనసు గల్ల సేవకురాలు సంగపాక సరోజనమ్మ, మహబూబ్నగర్ గడ్డ మీద ఎంపీ అభ్యర్థిగా మన ముందుకు కదిలె చూడరా. రాజకీయ రంగంలోనా అడుగేసినట్టి నాయకురాలై ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచ మన కొరకు వచ్చినదై అక్క కొరకు ముందు నడవరా. ఎన్నో ఏళ్ల నుండి సేవలు చేసిన ఘనత, అలుపెరుగని సేవ చేసి అందరూ నా వాళ్ళు అని. ఎన్నో ఏళ్ల నుండి సేవలు చేసిన ఘనత, అలుపెరుగని సేవ చేసి అందరూ నా వాళ్ళు అని. మన అందరి బాగు కోరే బంగారు గుణమురా. నిస్వార్థమైన సేవకు చిరునామారా, సరోజనమ్మకు ఇక సాటి లేరురా. అభివృద్ధి చేయవచ్చిన మన అందరి నేతరా. స్టవ్ గుర్తు ఓటు వేద్దాము, అమ్మను ఎంపీని చేద్దాము. మహిళా అభ్యున్నతికై పాటుపడే శక్తిరా, యువతకు భవితనయ్య ఎదురు వచ్చే నేతరా. మహిళా అభ్యున్నతికై పాటుపడే శక్తిరా, యువతకు భవితనయ్య ఎదురు వచ్చే నేతరా. బడుగు బల